విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మేషరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదము కలిపి మేషరాశిలో ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యపై ధ్యాస పెరుగుతుంది. ఏ పోటీలకు వెళ్ళినా మంచి గుర్తింపు లభిస్తుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు అవ్వడము లేదా ప్రమోషన్లు రావడము వంటి ఫలితాలు ఉంటాయి. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకు ఈ మాసం చాలా లాభదాయకంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్వామ్యుల మధ్య ఉన్న విభేదాలు తగ్గి వ్యాపారాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న విభేదాలు పరిష్కారం అవుతాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి శుభవార్తలను వింటారు. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తారు. మానసికంగా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇకపోతే ఏడవ తేదీ రాత్రి సంభవిస్తున్న రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఈ మేషరాశి వారికి రాజయోగాన్నే ఇస్తుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మేషరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.